పిల్లల తరపున పోరాటం చేస్తూ మార్చి పన్నెండో తారీఖున ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో వైఎస్ఆర్సీపీ కలెక్టర్లకు విజ్ఞాపన పత్రాలు ఇచ్చే కార్యక్రమం, విద్యా దీవెన వసతి దీవెన కొరకు పిల్లల తరపున, పిల్లల తల్లిదండ్రుల కొరకు తరపున వాళ్ళందరితో కలిసి ఈ కార్యక్రమం చేస్తాం. ప్రతి పిల్లాడికి ఫీజు రీయింబర్స్మెంట్ కింద, విద్యా దీవెన కింద ఇవ్వాల్సింది ఎంత? సంవత్సరానికి రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఇవ్వాలి విద్యా దీవెన కింద. వసతి దీవెన కింద బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఖర్చుల కింద మేము ప్రతి ఏప్రిల్లోనూ పదకొండు వందల కోట్లు ఇచ్చేవాళ్ళం. అంటే ఈ పథకానికి, విద్యా దీవెన వసతి దీవెన పథకానికి మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయాలి సంవత్సరానికి. అలాంటిది చంద్రబాబు నాయుడు గత సంవత్సరం ఎంత ఖర్చు చేసినాడు? ఏడు వందల కోట్లు కూడా ఇవ్వాల. అది కాక మళ్ళీ ఈ సంవత్సరం మరో మూడు వేల తొమ్మిది వందల కోట్లు కావాలి విద్యా దీవెనకు, వసతి దీవెనకు. మరి రెండు కలిపితే పిల్లలకు లాస్ట్ ఇయర్ కి సంబంధించి మూడు వేల రెండు వందల కోట్లు, ఈ ఇయర్ గోయింగ్ ఫార్వర్డ్ కి సంబంధించి మూడు వేల తొమ్మిది వందల కోట్లు, మొత్తం ఏడు వేల ఒక వంద కోట్లు కావాలి. మరి ఏడు వేల ఒక వంద కోట్లకు గాను బడ్జెట్లో ఆయన ప్రవేశపెట్టిన నెంబర్ ఎంత? కేవలం రెండు వేల ఆరు వందల కోట్లు. అంటే పిల్లలను వాళ్ళ చదువులకు దూరం చేసే కుట్ర.